తగ్గట్టు ప్రజల సమస్యలు తెలుసుకొని అందుబాటులో ఉండి ఈరోజు మరి ఆత్మీయ వీడ్కోలు తీసుకుంటున్న సందర్భంగా వారికి హృదయపూర్వకంగా నా తరఫున మరి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి సభాధ్యక్షత వహిస్తూ ఈరోజు వీడ్కోలు తీసుకుంటున్న చైర్మన్ గారు డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారు, మరి నేను ఎప్పుడైతే రాజకీయాల్లో వచ్చానో ఆ రోజు నుంచి వారు వారి కుటుంబం నాకు పరిచయం, సుపరిచితులు. రాజకీయాల్లోకి రావాలని ఆ రోజు వారికి అవకాశాలు వస్తాయో రావో అని తెలియనప్పటికీ కూడా ఈ ప్రాంతం పుట్టి పెరిగిన బిడ్డగా ఏదో ఒక అవకాశం ద్వారా ఈ ప్రాంతానికి సేవ చేయాలి, మేలు చేయాలి, మంచి పేరు సంపాదించుకోవాలి అని చెప్పి వారు అనేక ప్రయత్నాలు చేశారు. వారి అదృష్టం, వారి కృషి నిజంగా ఈ మహబూబాబాద్ మున్సిపల్ చైర్మన్గా వారికి అవకాశం వచ్చింది. ఈరోజు ఐదు సంవత్సరాలు ఇందాకే మరి గౌరవ పెద్దలు సోమన్న మాట్లాడుతూ, అన్న అజయ్ అన్న మాట్లాడుతూ, రెండోసారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మున్సిపల్ యాక్ట్ ఏదైతే ఉందో ప్రజాప్రతినిధుల చేతులు కట్టేసినట్టుండే, నేరుగా నిధులు మేము ఖర్చు పెట్టుకొని మా అవసరాలేంటో మేము ఐడెంటిఫై చేసిన, మేము గుర్తించిన అవసరాలు మేము తీర్చుకునే అవకాశం లేకుండా అధికారుల చేతిలో కొంత పెత్తనం ఇచ్చారు. దానివల్ల మాకు కొంత ఇబ్బంది కలిగిందని చెప్పారు. అయినప్పటికీ మహబూబాబాద్ మున్సిపల్ వాట్సాప్ గ్రూప్లో నేను కూడా ఉన్నా. నాకు తెలిసి రోజు ఒక రెండు వందల మూడు వందల పోస్టులు వస్తాయి. ఎవరు ఎక్కడ ఏం చేస్తున్నారు, ఎక్కడ సిబ్బందితో పాటు చైర్మన్ గారి నుంచి మొదలు పెడితే మరి ప్రతి సిబ్బంది చేసే పని, కౌన్సిలర్లు చేసే పని అంటే బ్రహ్మాండంగా మీ వంతు ప్రయత్నం మీ పరిధిలో మీ శక్తి మేరకు నేను మహబూబాబాద్ ప్రజలకు, మహబూబాబాద్ మున్సిపాలిటీకి మీ టీం అంతా కూడా బ్రహ్మాండంగా కృషి చేసిందని చెప్పి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మున్సిపల్ చైర్మన్ గారితోనే మీ రాజకీయ ప్రస్థానం ముగియొద్దు, మీకు మరిన్ని అవకాశాలు రావాలి, మీరు మరింత ప్రజాసేవ చేయాలి, ఆ శక్తి భగవంతుడు మీకు ఇవ్వాలి. అందుకని మంచి ప్రాక్టీస్ ఉన్నా మేడం మీద వదిలేసి మీరు ఏదైతే రాజకీయాలు చేస్తున్నారో ఇంకా సమర్థవంతమైన రాజకీయ నాయకులుగా మీరు పేరు సంపాదించుకునే మరి అవసరం మాకు చేదోడు వాదోడుగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి తప్పకుండా మంచి అవకాశం మీకు రావాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ మీకు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే గౌరవ పెద్దలు, సీనియర్ సభ్యులు, మొన్ననే వైస్ చైర్మన్గా వచ్చిన మరి వారికి ఉన్న పరిచయాలతో, మానుకోటతో ఉన్న అనుబంధంతో వారి మరి సమయంలో సమర్థవంతమైన పాలన అందించడానికి అందరినీ కలుపుకొని ముందుకు పోయిన సోదరులు మార్నేని వెంకన్న గారికి, అన్న మరి కమ్యూనిస్ట్ పార్టీ నుంచి ఎనలేని పోరాటం చేస్తూ మహబూబాబాద్ పట్టణంలో ఉండే పేదవాళ్లకు, వారికి ఓట్లేసి గెలిపించిన వార్డులకు సేవ చేయాలని అనునిత్యం అందుబాటులో ఉండి మరి పర ప్రజాసేవే పరమావధిగా పనిచేసే అన్న అజయ్ సారథి గారు, అలాగే పెద్దలు లక్ష్మారెడ్డి గారు, మరి వారికి నిజంగా మంచి పదవి రావాలి, కానీ ఈ వయసులో వారు కౌన్సిలర్గా గెలిచి మరి బ్రహ్మాండంగా అందరికీ పెద్ద తరహాగా ఒక పెద్ద దిక్కుగా మున్సిపాలిటీ వచ్చేసరికి పార్టీలకు అతీతంగా మనం ఏ లక్ష్యం కోసమైతే ఈ ఎన్నిక కాబడ్డామో దాన్ని నెరవేర్చాలనే ఒక ఆలోచనతోని వారు పనిచేశారు. పెద్దలు లక్ష్మారెడ్డి గారికి, అలాగే సోమన్న గారికి, వారు కూడా మరి పార్టీలో ఎనలేని కృషి చేస్తూ ఇది రెండోసారి మూడోసారి, అప్పుడు వైస్ చైర్మన్గా ఇప్పుడు కౌన్సిలర్గా సిపిఎం పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ మరి ప్రజా సమస్యలు ఎప్పటికప్పుడు తెలుసుకొని అది మున్సిపాలిటీలో పెడుతూ ఇందాక చాలా వారి ఆవేదన చూసినప్పుడు అర్థమైంది. అన్న నేను మరి సోమన్న గారికి, గౌరవ మున్సిపల్ కౌన్సిలర్లందరికీ, మా సోదరి మనులు ఏ కార్యక్రమం చేసినా గొప్పగా మేము కౌన్సిలర్లం, మా కోట్లేసి ప్రజలు గెలిపించారు, మా వార్డులో పని అవుతుందంటే ముందుండి చేయించాలని తపనతోని ఎప్పుడూ మరి ప్రజలకు అందుబాటులో ఉండే మా సోదరి మనులందరికీ, కౌన్సిలర్లందరికీ, అలాగే గౌరవ కమిషనర్ గారికి, డిఈ గారికి, మున్సిపల్ సిబ్బందికి, ఇక్కడికి వచ్చిన ప్రముఖులు రామ్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు మేడం సౌజన్య గారికి, అలాగే మిగతా వారి కొలీగ్స్ డాక్టర్లకు, వారి కుటుంబ సభ్యులకు, మా పాత్రికేయ మిత్రులకు మీ అందరి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా అన్న వెంకన్న గారు అన్నట్టు మహబూబాద్ ఈరోజు ఒక జిల్లా కేంద్రం అయిందన్న. జిల్లా కేంద్రంగా అయిన మహబూబాబాద్లో అనేక వసతులు వచ్చినా వాటి రూపురేఖలు మార్చడానికి ప్రయత్నం చేసిన అది కేసీఆర్ గారి నాయకత్వంలోనే సాధ్యమైంది. ముప్పై ఐదేళ్ల క్రితం రాజకీయాల్లోకి వచ్చిన మేము ఒక డివిజన్గా ఆర్డీఓ ఆఫీస్ ఎట్లుండేది, మిగతా ఆఫీసులు ఎట్లుండేవి, ప్రజలు ఒక కలెక్టరేట్ కలెక్టర్ని ఎస్పీని కలవటానికి వరంగల్లో ఏ విధంగా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఒక రోజంతా పోయేటట్టు ముందే పర్మిషన్లు తీసుకొని మరి అపాయింట్మెంట్లు తీసుకొని పోయిన సందర్భం నుంచి మనకు అందుబాటులో కలెక్టర్, ఎస్పీ, జిల్లాకు సంబంధించిన అధికారులు మానుకోటలో ఉండడం, మానుకోట రూపురేఖలు మారినాయనే విషయంలో ఎవరికి ఎలాంటి సందేహం ఉండాల్సిన అవసరం లేదు. దీనికి మూల కారణం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన సాధకుడు, ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా పదేళ్ళు పాలించిన కేసీఆర్ గారి ద్వారానే ఇది సాధ్యమైందనే విషయాన్ని చాలా గర్వంగా చెప్తూ, పోయిన ఐదేళ్లు మానుకోట అభివృద్ధిలో కానీ ఈ ప్రాంత అభివృద్ధిలో కానీ భాగస్వామిని అయినందుకు ఆ రోజు సహకరించిన మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కేసీఆర్ గారు ఎన్నికల ముందు సంవత్సరం ముందు మహబూబాద్ కలెక్టరేట్ ఇనాగ్రేషన్కి వచ్చినప్పుడు, సార్ మేము మీ ఆశీర్వాదంతో జిల్లా ఏర్పాటు చేశారు.